Hi yes Mahesh friends, Telangana study circle నుంచి చాలా మంచి అప్డేట్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులను ఉద్దేశించి రావడం జరిగిందన్నమాట. ఎవరైనా సరే ఎస్ఎస్సి అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కావచ్చు, లేదంటే ఆర్ఆర్బీ ఎగ్జామ్స్ కావచ్చు, బ్యాంకింగ్ సర్వీసెస్ సంబంధించి మీరు ఉచితంగా శిక్షణ పొందాలనుకుంటే, మీ యొక్క ఆర్థిక పరిస్థితులు బాగోకపోతే కంపల్సరీగా వీటిలో అయితే మీరు ఉచితంగా శిక్షణ తీసుకునేందుకు అవకాశం అయితే ఉన్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగిందన్నమాట. సో ఇక్కడ చూడవచ్చు, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పరీక్ష అభ్యర్థులకు శిక్షణ అయితే ఇస్తున్నట్లుగా తాజాగా సమాచారం. పదో తారీఖు వరకు కూడా, అంటే ఈ నెల పదో తారీఖు వరకు కూడా దరఖాస్తు అనేది స్వీకరిస్తున్నారంట. ఓకేనా? ఈ నెల నాలుగో తారీఖు నుంచి పదో తారీఖు వరకు కూడా ఈ యొక్క అప్లికేషన్స్ అనేవి స్వీకరిస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు ఉద్దేశించి అరవై రోజుల పాటు ఫ్రీగా ట్రైనింగ్ అయితే ఉంటుంది. మరి ఎస్టీలకు డెబ్బై రెండు సీట్లు అయితే ఉన్నాయి, ఎస్సీలకు పదిహేను సీట్లు అయితే ఉన్నాయి, బీసీలకు పది సీట్లు అయితే ఉన్నాయి, దివ్యాంగులకు మూడు సీట్ల చొప్పున శిక్షణ కేంద్రంలో వంద సీట్లు అయితే ఉన్నట్లుగా తెలుపుతున్నారు. మొత్తంగా ఈ యొక్క వంద సీట్లలో ముప్పై మూడు శాతం సీట్లు అనేవి మహిళలకైతే కేటాయిస్తున్నారంట. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించి సీట్ల లెప్పి లెక్కింపు అని చెప్పుకోవచ్చు. తర్వాత డిగ్రీ చదివి శిక్షణ పొందాలనుకునేవారు ఈ యొక్క ఎస్ఎస్సి అభ్యర్థులు ఈ నెల నాలుగో తారీఖు నుంచి పదో తారీఖు వరకు కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. నిబంధనల ప్రకారం అయితే ఎంపిక అనేది చేస్తారు. మీకు అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో అందుబాటులోకి తేవడం జరిగింది. ఎవరైనా సరే మనకు ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి ఉచితంగా శిక్షణ పొందాలనుకునేవారు ఖచ్చితంగా వీటికి దరఖాస్తు అనేది చేసుకోండి. Okay, thank you, thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.